అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. మనం ఏ కాలంలో ఉన్నాం? వైఎస్ వివేకా గారి హత్య జరిగి 6 సంవత్సరాలు అవుతుంది. 6 సంవత్సరాల కాలంలో 6 మరణాలు చూసాం. ఇప్పుడు కొత్తగా పరకామణి కేసులో కూడా కంప్లైంట్ ఇచ్చినటువంటి కీలక సాక్షి అయినటువంటి సిఏ సతీష్ మరణాన్ని మనం చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. అది అనుమానాస్పద మరణంగా పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నప్పటికీ ఎవరు హత్య చేశారు అనేటువంటి విషయాలే బయటకు వస్తూ ఉన్నాయి. ఎవరు చేసుంటారు అంటే అందరికీ తెలిసిందే. పరిటాల రవి హత్య కేసులో మొద్దుసీను జైల్లో ఎలా చనిపోయాడు, వైఎస్ వివేక గారి హత్య కేసులో 6 అనుమానితులు సాక్షులు ఎలా చనిపోయారు, ఇప్పుడు పరకామణి కేసులో కంప్లైంట్ దారి కూడా అలాగే చనిపోయారు, అలాంటి వాళ్ళే చంపేశారు అనేటువంటి అనుమానం అందరూ కలుగుతుంది. అంటే ఏ కాలంలో వరుగుతున్నాం, ఇంకా హత్య రాజకీయాల పరిస్థితి ఏంటి అనేది మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు కొత్త Ravindra Babu గారు. సార్ నమస్కారం.
నమస్తే
సార్. ఒకప్పుడు అంటే అప్పటి సోషల్ మీడియా చాలా పెద్ద ఎత్తున లేదు. పరిటాల రవి గారి హత్య కేసులో ప్రధాన నిందితుడు మొద్దుసీను జైల్లో చనిపోయాడు అనే వార్త విన్నాం, బాధపడ్డాం అంతే. తర్వాత వైఎస్ వివేక గారి హత్య కేసు అయితే మన ముందే జరిగిపోయినాయి 6 మరణాలు. అంటే రోజు వార్తలు మనం చదువుతూ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా పరకామణి కేసులో కూడా కంప్లైంట్ ఇచ్చినటువంటి సిఏ సతీష్ చనిపోయారు. చనిపోయారా, చంపబడ్డారా? చంపితే ఎవరు చంపుంటారు? మీ అనుమానం ఏంటి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరకామణి చోరీ అనేది భారీ దొంగతనం మాదిరిగా మనం చూడకూడదు. అటువంటి పవిత్ర స్థలంలో భక్తులు అతి పవిత్రంగా సమర్పించిన డబ్బుని దొబ్బేశారంటే అది కేవలం దొంగతనం యాంగిల్గా మాత్రమే చూడకూడదు. అన్య మతస్థులు మాత్రమే ఇటువంటి కార్యక్రమాలు చేస్తారు తప్ప హిందువులు మాత్రం ఇటువంటి పనులు చేయరు. ఈ రవికుమార్ ఈ కేసులో, పరకామణి కేసులో అక్యూజ్డ్గా ఉన్నటువంటి వ్యక్తి పరకామణిలో పనిచేస్తూ అండర్ గార్మెంట్స్లో పైసలు దొబ్బేసి పట్టుబడిన విషయం వెలుగులోకి వచ్చింది.
ఎంత దొబ్బాడండి సార్ ఆ రోజు?
9.3 క్రోర్స్ యాక్చువల్గా అతను దొంగిలించింది. కానీ ఎఫ్ఐఆర్లో రికార్డ్స్లో 72 lakhs రాశారు. మిగతాది ఎవరు దొబ్బారు?
ఓకే,
ఒకటి నంబర్ 1. నంబర్ 2, ఇతను గతంలో ఒక 50-60 సార్లు ఇదే మాదిరి డబ్బు దొంగతనం చేసినట్టుగా ఇప్పుడు ప్రాథమికంగా వెలుగులోకి వచ్చింది.
50-60 సార్లు.
ఎస్.
ఇప్పుడు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం కూడా దొరికిన ఒకసారి 72 లక్షలు అంటే 72 ఇంటూ 50 వేసుకోవాలా?
అంటే వీళ్ళు రికార్డులో 72 లక్షలు, కానీ 9.3 క్రోర్స్ యాక్చువల్ అంట. అంతే, మిగతాది ఎవరే తీసుకున్నారు?
ఓకే,
రికార్డులో ఎందుకు తక్కువ రాశారు? ఇంకొక అంశం, ఇతను గతంలో చేశాడు అని అంటే ఎన్ని వేల కోట్లు ఈ విధంగా దొబ్బేశాడు.
ఓకే.
నంబర్ 4, ఒక ఎంప్లాయీ పరకామణిలో పైసలు లెక్క పెట్టే ఒక స్థాయి ఎంప్లాయీ ఇంత పెద్ద ఎత్తున లూటీ చేసే ధైర్యం పెద్దల అనుగ్రహం లేకుండా, సపోర్ట్ లేకుండా, ఇన్స్ట్రక్షన్స్ లేకుండా చేసే అవకాశం ఉందా?
కరెక్టేగా.
మనం ఆ దిశగా లాజికల్గా ఆలోచించినా కూడా అదే కదా.
అవునుగా.
సో ఈ కేసులో మనం పార్టీలకు అతీతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం.
ఒక హిందూగా.
అంటే మతాలకు అతీతంగా కూడా చేద్దాం.
ఓకే.
మనకు ఎందుకైనా మంచిది, నిష్పక్షపాతంగా చేద్దాం.
ఎందుకంటే వెంకటేశ్వర స్వామి భక్తుడిగా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అందుకని
పర్వాలేదు, ఓవరాల్గా విషయాలను ఉన్నది ఉన్నట్టు విశ్లేషణ చేద్దాం. ఇప్పుడు మీరు ప్రస్తావించినట్టుగా ఈ కేసులో కీలకమైన సాక్షి సతీష్ కుమార్, విజిలెన్స్ ఆఫీసర్, అనుమానాస్పదంగా హత్య గావించబడ్డాడు. ఈ హత్య ఎవరు చేసి ఉంటారు? First question. ఎవరు చేసి ఉంటారంటే మనం లాజికల్గా ఆలోచిద్దాం. ఈ హత్య చేయటం వల్ల ఎవరికి లబ్ధి జరుగుతుంది? ఎవరైతే ఈ చోరీలో ఇన్వాల్వ్ అయ్యారో పెద్ద మనుషులు, వాళ్ళ పేరు బయటికి రాకుండా ఈయన్ని హతమొందించారు. ఒకటి. రెండోది, ఈయన నవంబర్ ఈ నెల 6వ తారీఖు మొదటి విచారణకి హాజరయ్యాడు దర్యాప్తు సంస్థలకి.
అవును.
రెండో విచారణకి గుంతకల్ నుంచి తిరుపతి వెళ్తున్న సందర్భంలో రైల్లో అర్ధరాత్రి 1 గంట 2 గంటల మధ్యలో మరి రైల్లో హత్య చేసి ట్రాక్ పక్కన పడేశారో తెలియదు. అయితే తలకి బలమైన గాయాలు ఉన్నట్టుగా ప్రాథమిక విచారణలో పోలీసు వాళ్ళు తేల్చారు. అంటే హత్య జరిగింది అని అనుమానాస్పదంగా ఒక డెసిషన్కి వచ్చేశారు. ఇక్కడ ప్రధానంగా ఆలోచించవలసింది, పోలీసు వాళ్ళు ఈ నిర్ణయం ప్రకటించడానికి ముందే తొందరపడి ఒక కోయిల ముందే కూసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భూమన కరుణాకర్ రెడ్డి
మాజీ ఎమ్మెల్యే, మాజీ TTD board chairman,
press meet పెట్టి ఇది ఆత్మహత్య అన్నాడు. అంటే ఈయన ఆత్మహత్య అని ఆయనతో చెప్పాడు అనమాట.
ఏదో అప్పుడు గుండెపోటు అన్నట్టు ఇప్పుడు ఆత్మహత్య అన్నారు.
అంటే ఈయన చెప్తే నాకు ఆయన తెలిసింది. లేదా లేదా ఈయనకి తెలిసి సాక్ష్యాధారాలు ఉండి ఉండాల. సో ఇప్పుడు దర్యాప్తు సంస్థలు భూమన కరుణాకర్ రెడ్డిని పిలిచి, అయ్యా ఆత్మహత్యని ప్రకటన చేశావు కదా, దానికి సంబంధించిన వివరాలు తీసుకురా అని చెప్పి విచారణ చేస్తే అసలు ఏంది కథ ఏందనేది బయటకు వస్తుంది.
ఎక్కడ గుంతకల్లు, ఎక్కడ తిరుపతి? తిరుపతిలో అది ఎక్కడో గుంతకల్లు అర్ధరాత్రి పూట జరిగింది. తిరుపతిలో ఉన్న ఆయనకి ఎట్లా తెలిసింది ఆత్మహత్య అని?
అంటే ఈయన చెప్పాడో మనకు తెలియదు, ఆయన ఏ సాక్ష్యాధారాలతో ఆ స్టేట్మెంట్ ఇచ్చాడు, దాని మీద విచారణ చేయాలంటున్నాను నేను, విచారణ చేయాలా.
అది కరెక్టే.
ఇక రెండో అంశం, 2023లో ఈయన విజిలెన్స్ ఆఫీసర్గా ఉన్నప్పుడు అక్టోబర్ నెలలో ఇది అక్టోబర్ 29 ఈయన చోరీ, రవికుమార్ చోరీ అనేది వెలుగులోకి వచ్చింది. ఇతను కంప్లైంట్ ఇచ్చాడు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అప్పటి తిరుమల తిరుపతి దేవస్థానంలో చైర్మన్గా వైవి సుబ్బారెడ్డి ఉన్నాడు, నంబర్ 1.
అవును.
కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఈయన సెప్టెంబర్లో లోక్ అదాలత్లో సెటిల్మెంట్ చేశారు కేసు. అప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా భూమన కరుణాకర్ రెడ్డి ఉన్నాడు. సో వీళ్ళిద్దరి పాత్ర ఇందులో ఎంతవరకు ఉన్నది అనేది విచారణ చేస్తే తెలుస్తుంది. అది ఇప్పుడు నేను
కంప్లైంట్ ఎప్పుడు, అవి రాజీ ఎప్పుడు కుదిరింది? సరే ఇప్పుడు
ఈ కంప్లైంట్ పూర్వాపరాలు పరిశీలించినట్టయితే 2023లో ఏప్రిల్ 29వ తారీఖు ఈ విజిలెన్స్ ఆఫీసరు ఈ దొంగతనాన్ని చూసి కంప్లైంట్ ఇచ్చారు.
ఓకే.
అప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా వైవి సుబ్బారెడ్డి ఉన్నారు.
తర్వాత సెప్టెంబర్ నెల 30వ తారీఖున లోక్ అదాలత్లో సెటిల్మెంట్ జరిగింది, రాజీ జరిగింది.
రాజీ జరిగింది. ఓకే.
అప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉన్నారు.
ఓకే.
సో ఈ రాజీ అనేది జరగాలి అంటే ఈ కన్సర్న్ సతీష్ కుమార్ ఎవరైతే ఉన్నారో విజిలెన్స్ ఆఫీసరు, ఆయనకి రాజీ చేసే పవర్ లేదు. కానీ అనివార్య కారణాల వల్ల పెద్దల నుంచి ఒత్తిడి కారణంగా నేను రాజీ కుదిర్చాను అని ఆయన రిటర్న్గా విజిలెన్స్ రిపోర్ట్లో రాశాడు.
ఓకే.
ఆ పెద్దలు ఎవరు ఒత్తిడి చేస్తే అయినా సెటిల్మెంట్ చేశాడు లోక్ అదాలత్లో, చెట్టు కింద సెటిల్మెంట్ చేసినట్టు. ఎవరైనా దొంగతనం చేస్తే దొంగను పట్టుకున్న తర్వాత శిక్ష ఎలా వేయాలని ఆలోచిస్తారు. కానీ ఈ కేసులో దొంగను పట్టుకొని ఎలా రక్షించాలని ఎందుకు ఆలోచించారో?
అవును.
సరే, సెటిల్మెంట్ చేయాల్సిన అవసరం ఏంటి?
అది కూడా దేవుడి సొమ్ముని.
దొంగలించిన సొమ్ము మళ్ళీ దేవుడికి దానం ఇవ్వచ్చా? First point. Second point, 14 crores worth దేవునికి వీళ్ళు రాసి ఇచ్చారు అని చెప్తున్నారు. అసలు రాసి ఇచ్చేటప్పుడు దేవస్థానానికి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానం రెగ్యులేషన్ నంబర్ 159 ప్రకారంగా ఎవరైనా ఆస్తి దేవస్థానానికి ఇవ్వాలంటే ఒక ప్రొసీజర్ ప్రకారం పేపర్ ప్రకటన ఇవ్వాలా, బోర్డు రిజల్యూషన్ ఉండాలా, ప్రాసెస్ అయిన తర్వాత దానం చేయాలా.
అవును.
మరి అవన్నీ లేకుండా వీళ్ళు ఎందుకు వైలేట్ చేసి దానాన్ని చేశారు? మూడోది, తిరుమల తిరుపతి దేవస్థానంలో అప్పటికే 25,000 కోట్లు ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉన్నాయి. ఈ 14 కోట్లు ఈయన ఎందుకు ఇచ్చాడు అంటే ఇచ్చేస్తే దేవస్థానానికి చేసిన దొంగతనం మాఫీ అయిపోద్దా? ఈ లాజిక్ చెప్పింది ఎవరు, చేపించింది ఎవరు? ఈయన ప్రస్తావించాడు ఈ విజిలెన్స్ ఆఫీసర్ నాకు ఒత్తిడి ఉందని. ఆ ఒత్తిడి ఎవరు చేశారనేది ఈరోజు ఈయన ప్రయాణం చేస్తూ విచారణకు అటెండ్ అయ్యి ఉంటే ఆయన పేరు బయటికి చెప్పే అవకాశం ఉంది ఈ విచారణలో.
అవును.
కానీ ఆ పేరు రాకుండా మరి ఎవరు ఈయన హత్య చేశారంటే ఆ పేరు ఎవరిదో వాళ్ళు హత్య చేశారు, ఎవరు తొందరపడి ఆత్మహత్య అన్నారో వాళ్ళ పాత్ర ఉండి ఉంటుంది అని అనుమానాస్పదంగా ఉంది. అయితే ఈ పూర్వాపరాలు మనం పరిశీలించినట్టయితే దీని బ్యాక్గ్రౌండ్ ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రధానంగా మనం చర్చించుకుంటే రెండు సంఘటనలు, దుర్ఘటనలు మనకు గుర్తొస్తాయి. ఒకటి, మాజీ మంత్రి అప్పట్లో పరిటాల రవి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హత్య చేశారు ఆయన్ని.
అవును.
ఆ హత్య జరిగిన తర్వాత నేరస్తులు, కరడుగట్టిన నేరస్తులు ఏం చేస్తారంటే సాక్షుల్ని ఎవరిని లేకుండా చేసేస్తారు.
అవును.
అప్పుడు కేసు ఎవరికి ఏమి కాదు.
అవును.
ఇందులో ఈ ప్రిన్సిపుల్లో భాగంగా పరిటాల రవి హత్య చేసినటువంటి మొద్దు సీన్ని జైల్లో చంపేశారు.
అవును.
అంటే సాక్ష్యం ఉండకూడదని
అసలు జైల్లో చంపుతారని ఎవరు ఊహించరు అసలు జనరల్గా.
కదా, జైల్లోనే డంబెల్తో చంపేశారు. ఇంకొక అంశం, ఆ చంపినవాడిని మళ్ళీ చంపేశారు.
<laughs>
ఇంకొక అంశం, ఈ హత్యకి టోటల్గా యానిమేషన్స్, ఆయుధాలు సప్లై చేసిన అజీజ్ రెడ్డి ఎన్కౌంటర్లో చంపేశారు. ఈ హత్యకి ప్రత్యక్ష సాక్షి ఉన్నటువంటి వ్యక్తిని మల్లికార్జున్ని చంపేశారు. ఇలా ఈ హత్యకి ప్రత్యక్షంగా పరోక్షంగా ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరూ కూడా చనిపోబడ్డారు, హత్య చేయబడ్డారు. అంటే సాక్ష్యాలు లేకుండా చేశారు. ఇది ఒక ఘటన మనకి రెఫర్ చేసుకోవచ్చు. రెండోది, ఈ మధ్య కాలంలో మీరు అన్నట్టుగా 2019 మార్చి 15th జరిగిన వివేకానంద హత్య ఒకసారి మనం చూసినట్టయితే ఆ హత్యలో కూడా ఇన్వాల్వ్ అయిన ప్రత్యక్ష పరోక్ష సాక్షులంతా అనుమానాస్పద మృతి. అది శ్రీనివాసరెడ్డి సూసైడ్ చేసుకున్నాడు, ఆయన ప్రత్యక్ష సాక్షి అందులో. మరి జగన్ రెడ్డి గారు ఆ టైంలో హైదరాబాద్లో ఉంటే సమాచారం వస్తే సాయంత్రం పులివెందుల ఈ ఘటనా స్థలానికి ఆయన వాళ్ళ వైఫ్ ఒక కారులో వెళ్ళారు. ఆ కారు డ్రైవరు నారాయణ యాదవ్. ఈయన వెళ్ళే మార్గ మధ్యంలో ఈ 4-5 గంటల్లో ఆయన ఎన్నో ఫోన్లు మాట్లాడి ఉంటారు. ఇది విన్నది ఒక వ్యక్తి నారాయణ యాదవ్, ఆ కారు డ్రైవరు. నెక్స్ట్ డే చచ్చిపోయాడు అనుమానాస్పదంగా.
అవును.
ఎందుకు, ఏంటి కనెక్షన్, దీని మీద ఎందుకు విచారణ చేయలేదు దర్యాప్తు సంస్థలని సునీతమ్మ గారు మొన్న కోర్టులో పిటిషన్ వేశారు.
అవును.
10 అంశాలు ప్రస్తావించారు, అందులో ఇదొక అంశం. తర్వాత దస్తగిరి జైల్లో ఉంటే ఆయన్ని డాక్టర్ సంతోష్ రెడ్డి అని అతను వెళ్ళి బెదిరించేసి 10 కోట్లు ఇస్తామని చెప్పి భయపెట్టాడు. మరి ఆ 10 కోట్లు ఇస్తానంది వైఎస్ అవినాష్ రెడ్డి అని చెప్పి దస్తగిరి అంటున్నాడు. అది ఎందుకు ఇస్తామన్నారు, ఎవరు ఇస్తామన్నారు, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏంది, ఎక్కడ ఇస్తామన్నారు, ఎందుకు, పర్పస్ ఏంటి అనేది ఎంక్వైరీ చేయలేదు. తర్వాత వాచ్మెన్ రంగయ్య అనుమానాస్పద మృతి చెందిన విషయం మనం చూసాం. ఇదే కాకుండా ఈ కేసులో
డాక్టర్ అభిషేక్ రెడ్డి
చనిపోయిన బాడీకి కుట్లేశాడు ఆయనను డాక్టర్ గంగిరెడ్డి భారతి వాళ్ళ తండ్రి, వాళ్ళిద్దరు అనుమానాస్పద మృతి చెందారు.
అవును. అవును. అవును.
ఈ పరంపర చూస్తే వైఎస్ వివేక హత్య కేసులో సాక్షులుగా ప్రత్యక్షంగా పరోక్షంగా ఉన్న ఒక 6 అనుమానాస్పద మృతి చెందితే దర్యాప్తు సంస్థలు ఆ దిశగా ఎందుకు దర్యాప్తు చేయలేదు? ఎక్కడ దర్యాప్తు చేయకుండా ఎవడు ఆపాడు వాళ్ళని? ఏ శక్తి ఆపింది? ఏ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఈ దర్యాప్తు సంస్థలు ఈ హత్య హంతకులను ఎందుకు పట్టుకోలేకపోయింది అనేది సునీతమ్మ గారు ప్రధానంగా ఆరోపిస్తున్నటువంటి అంశం. దీనికి సపోర్ట్ చేస్తూ ఈ కేసులో A2గా ఉన్నటువంటి సునీల్ యాదవ్ కూడా ఒక రిటర్న్ స్టేట్మెంట్ ఇచ్చి దర్యాప్తు జరగవలసిన తీరులో జరగట్లేదు, అసలు పెద్ద మనుషుల వైపు దర్యాప్తు చేయట్లేదని ఆయన కూడా స్టేట్మెంట్ ఇచ్చిన సందర్భం మనం చూసాం. ఇప్పుడు ఈ సతీష్ కుమార్ విజిలెన్స్ ఆఫీసర్ కనుక నోరు విప్పితే ఎవరి పేర్లు బయటకు వస్తాయో వాళ్ళు ఇరుక్కుంటారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఈయన్ని హత్య చేశారనేది సంతోష్ కుమార్ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మా అబ్బాయి ఆత్మహత్య చేసుకునే అంత పిరికివాడు కాదు, నాకు చాలా ప్రెషర్స్ ఉన్నాయి, పెద్ద వ్యక్తులు ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు, నేను నిజాలన్నీ చెప్తానని వాళ్ళ ఇంట్లో చెప్పాడంట. వీళ్ళ ఫ్రెండ్, చనిపోయిన వ్యక్తి ఫ్రెండు రామాంజనేయులు ఒక అతను ప్రెస్లో చెప్తా ఉన్నాడు, ఈ వ్యక్తి నాకు చాలాసార్లు చెప్పాడు, నాకు ప్రాణభయం ఉంది, నాకు ఏదన్నా చేస్తారు, పెద్ద మనుషులు ఇన్వాల్వ్ అయ్యారు అని చెప్పాడంట. సో ఇవన్నీ మనం ఓవరాల్గా చూసినట్టయితే ఇతను ఏ విషయం ఎప్పుడు ఎవరి పేరు బయటికి చెప్తాడో విచారణకు అటెండ్ అయితే అని చెప్పి విచారణకు అటెండ్ కాకుండా మార్గ మధ్యంలోనే ఇతన్ని దారుణంగా హత్య చేసి సాక్ష్యం లేకుండా చేసేసిన సందర్భం ఇది. సో ఇప్పుడు దర్యాప్తు సంస్థలు ఇన్స్టెంట్గా టేకప్ చేయాల్సిన అంశం ఏంటంటే, ఈ కేసులో అక్యూజ్డ్గా ఉన్న రవికుమార్ను కూడా వీళ్ళు ఎప్పుడైనా ఏదైనా చేసే అవకాశం ఉంది, వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా. సో వాళ్ళకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఉంది. ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరికి రక్షణ కల్పించకపోతే సాక్షులు గతంలో 2 కేసుల్లో లాగా వీళ్ళు హతమార్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రవికుమారు 14 crores worth దేవస్థానానికి ఇచ్చిన తర్వాత ఆయనకు సంబంధించిన అక్రమ ఆస్తులన్నీ కూడా సుమారుగా ఒక 500 కోట్లు ఈ అప్పట్లో దేవస్థానంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు దోచేశారు, దొబ్బేశారు, గుంజుకున్నారు. అక్రమంగా ఆస్తులు ఈయన సంపాదించి వాళ్ళు లూటీ చేసి తీసేసుకున్నారు. ఈయన్ని రక్షించినారు అన్న ఒక దీంతో బెనిఫిట్ చేశారు కాబట్టి సో వీటన్నిటి అంశాల మీద ఇంకా వెలుగులోకి రావాల్సిన అవసరం.
లోతైన ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే రవికుమార్ ఆస్తుల మీద ఏసీబీ ఎంక్వైరీ నడుస్తుంది. మొత్తం పరకామణి చోరీ మీద సిఐడి ఎంక్వైరీ నడుస్తుంది. ఖచ్చితంగా మీరన్నట్టు ఖచ్చితంగా దీంట్లో ఉన్నటువంటి సాక్షులు కావచ్చు, అనుమానితులు కావచ్చు, నిందితులు కావచ్చు, వీరందరికీ కూడా రక్షణ అయితే ఇవ్వాల్సినటువంటి బాధ్యత సిఐడి మీద ఉంది.
అంటే పనిలో పనిగా ఇంకా కొన్ని అంశాలు వెలుగులోకి వచ్చినాయి. ఇప్పుడు తిరుమలలో ఎవరైనా భక్తులు ఎవరైనా దొంగతనం చేస్తే భక్తుల దగ్గర నుంచి డబ్బులు కానీ ఆభరణాలు కానీ అవన్నీ కూడా 90 రోజుల్లో విచారణ చేసి హుండీలో వేయాలి.
ఆ వస్తువులు కానీ పోతే అవును.
సో ఇప్పుడు వెలుగులోకి వచ్చింది ఏంటంటే ఆ డబ్బులన్నీ కూడా వీళ్ళు పెద్ద మనుషులు దొబ్బేశారు, హుండీలో వేయలేదని ఒక వార్త వస్తూ ఉంది. ఇంకొక అంశం ఏంటంటే ఈ రవికుమార్ వేరే ఆస్తులన్నీ కూడా వీళ్ళు భారీ ఎత్తున లబ్ధి పొందారు అనేది ఒకటి వెలుగులోకి వస్తూ ఉంది. ఎందుకంటే ఇన్ని రూల్స్ వైలేట్ చేసి వీళ్ళు ఎందుకు సెటిల్మెంట్ చేశారు అనేది ఒకటి. రెండోది, అక్టోబర్ 27వ తారీఖు హైకోర్టు వాళ్ళ ఆదేశాల ప్రకారంగా ఈ సెటిల్మెంట్ చేసిన పెద్ద మనుషుల్ని విచారణ చేయమన్నారు, రవికుమార్ ఆస్తులను విచారణ చేయమన్నారు, లోక్ అదాలత్లో జడ్జిమెంట్ ఇచ్చిన జడ్జిని కూడా విచారణ చేయమన్నారు. ఇవన్నీ విచారణ చేసి డిసెంబర్ 2వ తారీఖు లోపు సీల్డ్ కవర్లో దర్యాప్తు రిపోర్ట్ ఇవ్వమని చెప్పి కోర్టు ఆదేశాలు ఇచ్చారు. సో అందులో భాగంగా ఇందులో డీజీ స్థాయి అధికారిని విచారణ సంస్థ అధికారిగా నియమించారు, రవిశంకర్ అయ్యన్నార్. సో ఆయన నేతృత్వంలో దర్యాప్తు వేగవంతం అవుతున్న సందర్భంలో ఎవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయ్యి లబ్ధి పొందారో వాళ్ళు ఇతన్ని విజిలెన్స్ ఆఫీసర్ సతీష్ కుమార్ని హత్య చేశారనేది స్పష్టంగా ఇప్పటి వరకు ప్రాథమికంగా ప్రైమా ఫేసి మనకి సమాచారం ప్రకారం తెలియవస్తా ఉంది. కానీ పూర్తి స్థాయిలో విచారణ జరిగిన తర్వాత ఇంకా వెనక ఎవరున్నారో ఆ పెద్ద మనుషులు ఎవరనేది తేలాల్సిన అవసరం ఉంది. అది తేలిస్తే ఈ కేసు కొలిక్కి వస్తుంది. ఎందుకంటే ఈ కేసుతో పాటుగా కల్తీ నెయ్యి కేసు ఒకటి కూడా ప్యారలల్గా ముందుకెళ్తున్న సందర్భం మనం చూసాం. అందులో కూడా వైవి సుబ్బారెడ్డి పాత్ర ప్రధానంగా ఉంది. వాళ్ళ అసిస్టెంట్ అప్పన్న కూడా దొరికాడు. ఇవన్నీ అంశాలు ఒక పక్కన ముందుకెళ్తా ఉంటే ఇదే వైవి సుబ్బారెడ్డి పరకామణి కేసులో కూడా ఇన్వాల్వ్ అయిన సందర్భం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. సో ఈ అంశాలన్నీ కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు కనుక జరిగితే అసలు పెద్ద మనుషులు బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఇలా హత్యలు చేసుకుంటూ సాక్ష్యాలను రూపుమాపు చేసే ఆర్థిక నేరస్తులు ఎవరు అనేది స్పష్టంగా విచారణ చేయాల్సిన అవసరం ఉంది.
Thank you sir.
Thank you.